అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డి కామేశ్వరి గారు రచించిన అందిన ద్రాక్ష అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. సినిమా ఎలా ఉంది? సాయంత్రం ఆరున్నరకి హుషారుగా ఈల వేసుకుంటూ ఇల్లు చేరిన మొగుణ్ణి ఉక్రోషంగా అడిగింది ప్రభావతి. గతుక్కుమన్నాడు భాస్కర్. నిమిషంలో మొహంలో భావం మార్చేసి, సినిమానా? ఏం సినిమా అంటూ అమాయకం నటించాడు. చాలించండి నటన. ప్రభావతి తీక్షణంగా ఏదో అనేలోగా రాహుల్ పరిగెత్తుకొచ్చాడు. డాడీ డాడీ, మమ్మీ నేను నిన్నే పెళ్లాడితే సినిమాకెళ్లాం. మరే నాగార్జున పండు పండు అంటూ ఆంటీని భలే ఏడిపించాడు. సినిమాని ఏకరవ పెడుతున్నాడు సంబరంగా రాహుల్. ప్రభావతి తమను చూసిందన్నది అర్థమై కలవరపడ్డాడు. నన్ను తీసుకెళ్లకుండా మీరిద్దరూ వెళ్ళిపోయారా? బొంగుమూతి పెట్టాడు వాతావరణాన్ని తేలికపరచడానికి. పాపం, మీకెక్కడ తీరికలేండి మాతో రావటానికి. తీరుకున్నా కోరికుండద్దు. ఆఫీస్లో ఓవర్ టైం చేసి అలసిపోతున్నారు. కొడుకు ముందు ఇంకేం అనకుండా తీక్షణంగా ఓ చూపు విసిరి వంటింట్లోకి వెళ్ళిపోయింది ప్రభావతి. కాస్త ఊపిరి పీల్చుకుని ఏం చెప్పాలో ఆలోచించసాగాడు భాస్కర్. రాహుల్ పడుకున్నాక ఆపేసిన సంభాషణ మళ్లీ మొదలెట్టింది. మీ పక్కన కూర్చున్న అమ్మాయి ఎవరు? భాస్కర్ నిర్లక్ష్యంగా పుస్తకంలోంచి తలెత్తకుండానే, సినిమా హాల్లో ఎవరో లక్షల మంది కూర్చుంటారు, అందర్నీ పేర్లు అడిగితే తంతారు. చాలా విట్టిగా మాట్లాడాను అనుకున్నాడు. ఆహా అలాగా, సినిమా హాల్లో పక్కనున్న మగాడి భుజాల మీద తలవాల్చి మగాడు భుజాల చుట్టూ చేతులు వేస్తున్నా ఊరుకుందంటే బజారు సరుకయ్యి ఉండాలి. కాలక్షేపానికి ఎవరినన్నా తీసుకెళ్లారా? వ్యంగ్యంగా అంది. భాస్కర్ మొహం ఎర్రబడింది. ఎవరో ఫ్రెండ్ బావుందంటే వర్క్ తొందరగా అయిపోయిందని మ్యాట్నీకి వెళ్ళాం. పక్కనే ఏ ఆడదో వచ్చి కూర్చుంటే నా తప్ప? తెచ్చిపెట్టుకున్న కోపంతో దబాయించాడు. ఓహో అలాగా, ఆ ఆడది ఎవరో రంజనా? ఎగతాళిగా ఎత్తిపొడిచింది. ప్రభావతి తామిద్దర్నీ చూసిందన్నది భాస్కర్కి అర్థమైంది. నేనేం కలిసి వెళ్లలేదు, ఆవిడ సినిమాకొచ్చింది. మాకు టిక్కెట్లు దొరకపోతే ఆవిడ చేత కొనిపించాం. సీట్లు పక్కపక్కనొచ్చాయి. తెలివైన సంజాయిషి ఇచ్చానని గర్వంగా ఇప్పుడేమంటావు అన్నట్టు చూశాడు. టిక్కెట్లు పక్కపక్కనొచ్చిన ఆడవాళ్లంతా పక్కనున్న మగాడి భుజాల మీదకి ఒరిగిపోతారు కాబోలు. ఇదిగో, అనవసరంగా లేనిపోని ఊహించి మాటలనకు. చీకట్లో పెద్ద చూసినట్లు పోజులు మాను. ఒక ఆఫీసులో పనిచేస్తున్న వాళ్ళం, సీటు నెంబర్లు పక్కనొస్తే మాట్లాడుకోమా? నీవు మీ ఆఫీసులో మగాళ్ళతో మాట్లాడవా? పెద్ద పతివ్రతల పోజులు పెట్టకు. మగాళ్లతో మాట్లాడతాను, కాని భుజాల మీద చేతులు వేయించుకోను, వాళ్ల భుజం మీద తల పెట్టను. ఇంతకీ నాదంతా అనుమానం అపోహ అంటారు.
అక్షరాల కోపంగా అన్నాడు. ఆహా, అలాగా, అయితే ఉండండి. ప్రభావతి లేచి బీరువాలోంచో ఉత్తరం పట్టుకొచ్చి, ఇది చదివి చెప్పండి మీ జవాబు అంది సూటిగా నిలేస్తూ. అదో ఆకాశరామన్న ఉత్తరం. మీ భర్త ఆఫీసులో పనిచేసే అమ్మాయి రంజనతో సినిమాలు, షికార్లు, హోటళ్లు తిరుగుతున్నారు గత రెండు మూడు నెలలుగా. కళ్ళు తెరవండి, మీ సంసారం కాపాడుకోండి. మీ ఆయన చేసే ఓవర్ టైం ఆఫీసులో కాదు, రంజన ఇంట్లో. మీ శ్రేయోభిలాషి. ఎవరో ఆకాశరామన్న నెల రోజుల క్రితం రాసిన ఉత్తరం అది. భాస్కర్ మొహం నల్లబడింది. ఎవరు రాశారు? తన ఆఫీసులో వాళ్ళు ఎవరు అయి ఉంటారు. మరి ఉత్తరం నెల రోజుల క్రితం వచ్చిన ప్రభావతి అడగలేదే? ఇంతేకాదు, పది రోజుల క్రితం ఓ ఫోన్ కూడా వచ్చింది నా బ్యాంకుకి. మీ వారు ఆ రంజన ఫలానా హోటల్లో ఫలానా రూంలో ఉన్నారు అని. మీకు అనుమానమైతే స్వయంగా వచ్చి చూసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోండి అని ఎవరో మగవాళ్లు ఫోన్ చేశారు. ఏదో ఆకాశరామన్న ఉత్తరం ఎవరో అసూయతో రాసుంటారు. నిజానిజాలు తెలుసుకోకుండా మిమ్మల్ని అడగటం ఎందుకని కొన్నాళ్లుగా మిమ్మల్ని కనిపెడుతున్నాను. ఆ రోజు ఫోన్ వచ్చాక నేను బయలుదేరి వెళ్లేసరికి మీ ఇద్దరు వెళ్ళిపోయారు. ఈ రోజు స్వయంగా నా కళ్లారా చూశాను. ఇంకా ఇదంతా అబద్ధం అంటారా? ప్రభావతి సూటిగా అంది. భాస్కర్ కలవరపడ్డాడు. ఏం జవాబు చెప్పాలో తెలియక తడబడ్డాడు. ఏం మాట్లాడరు? ప్రభావతి రెట్టించింది. ఎవరో పనీపాట లేని ఆకాశరామన్నలు ఉత్తరాలు ఫోన్లు చేస్తే జవాబులు చెప్పాల్సిన అవసరం నాకు లేదు బింకంగా అన్నాడు. సరే, అది వదిలేసి ఇవాళ స్వయంగా నేను చూసిన దానికి మీ సంజాయిషి ఏమిటి? తీక్షణంగా అంది. భార్య అలా నిలదీసేసరికి మగ అహం దెబ్బతిని పౌరుషం పొడుచుకొచ్చింది. కోర్టులో ముద్దాయిని నిలబెట్టి అడిగినట్లు ఏమిటలా దబాయిస్తున్నావు? నాకు తెలియదని చెప్పాను. నమ్మాలంటే నమ్ము, లేకపోతే మాను. నీ చెత్త ప్రశ్నలకి జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అవసరం అయిన దానికంటే గట్టిగా కోపంగా దబాయించాడు. మగాణ్ణి, లక్ష పనులుంటాయి, లక్ష మందితో మాట్లాడతాను, అన్నీ నీకు చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు పొగరుగా అన్నాడు. ఆహా, అలాగైతే నేను ఉద్యోగం చేస్తున్నాను, నాకు లక్షల మందితో పనులుంటాయి. అవసరమైతే నాకు నచ్చిన వాడితో సరదాగా ఈ సినిమాకో హోటల్కో వెడతాను. మీరు చూడనట్టు ఊరుకుంటారా? నిలేసి అడిగింది. ఏమో, నీ ఆఫీసులో నీవేం చేస్తున్నావో, ఎవరితో మాట్లాడతావో, ఎవరితో తిరిగావో నేను చూశానా? పట్టుబడే వరకు అందరూ పతివ్రతలే హేళనగా అన్నాడు. ఈ దెబ్బ తన మీదకి తిరిగితే నోరు మూసుకుంటుందని బాణం వదిలాడు. అవును, నేను అదే అంటున్నాను. నేనలా పట్టుబడినాడు మీరు సంజాయిషి అడిగితే తప్పకుండా ఇచ్చుకుంటారు. ఇప్పుడు మీరు పట్టుబడ్డారు కనుక సంజాయిషి ఇవ్వండి. ప్రభావతి అతని బాణాన్ని తిప్పికొట్టింది.
సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం నాకు లేదు. నీ ఇష్టం వచ్చినట్లు అనుకో, నాకేం లెక్కలేదు. పెద్ద బయలుదేరింది సంజాయిషీ అడిగేందుకు. పళ్ళు కొరికాడు. సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేను మీ భార్యని కనుక. పెళ్ళంటే ఒకరికొకరు నీతి నియమాలకు కట్టుబడి ఉంటామన్న ప్రమాణం కనుక. ఇద్దరిలో ఎవరైనా నీతి తప్పి ప్రవర్తిస్తే అడిగే హక్కు రెండో వారికి ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కొక్క మాట ఒత్తి పలికింది. ఇదేదో ఆషామాషీ కాకుండా ప్రభావతి చాలా సీరియస్గా మాట్లాడుతుందని భాస్కర్కి అర్థమైంది. ఛ, తాను కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. ఇలా దొరికిపోయి దీని ముందు దోషిలా నిలబడాల్సి వచ్చిందని తన నిర్లక్ష్యాన్ని తిట్టుకున్నాడు. భార్య ముందు తగ్గిపోవడం నామోషి అనిపించింది. జవాబు ఏమీ తట్టక దబాయింపుకు దిగాడు. అంత హక్కు ఉందన్నదానివి ఆ ఉత్తరం వచ్చినప్పుడే ఎందుకు అడగలేదు? ఎన్నాళ్లు ఎందుకు ఊరుకున్నావు? కోపంగా దబాయించాడు. ప్రభావతి ఆ కోపానికి బెదర్నట్టుగా చాలా తాపీగా, అడిగేదాన్నే, నిజానిజాలు స్వయంగా చూడాలని ఆగాను. అంతేగాక అడిగాక మీరు దోషి అని నిర్ణయం అయితే నేనేం చేయాలో ఆలోచించుకోవాలి కదా. అడిగాక అవునని తేలితే ఏడ్చి సాధించి నా కర్మ ఇంతే అని సరిపెట్టుకోవడానికి నేనేం పాతకాలం ఆడదాన్ని కాదు కదా. అన్ని వైపులా ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి మాత్రం టైము నాకు కావాలి కదా. ప్రభావతి ఒక్కొక్క మాట నొక్కి నొక్కి చాలా శాంతంగా అంది. భాస్కర్ ప్రభావతి ఎంత దూరం ఆలోచించి ఇలా మాట్లాడుతుందనేది ఊహించుకోకపోవడంతో తెల్లపోయాడు. చూడండి, ఆకాశరామన్న ఉత్తరాలు ఫోన్లు రాకముందు నుంచే మీలో మార్పు కనిపెట్టలేనంత అమాయకురాల్ని కాదు. ఓ ముప్పై ఐదేళ్ల మగాడు, వయసులో ఉన్నవాడు, కట్టుకున్న భార్యని నాలుగు నెలల నుంచి వెలేసి తాకలేదంటే శారీరక ఇబ్బందన్నా ఉండాలి, మానసికంగా దూరమైనా ఉండాలి. నేను చదువులేని మొద్దుని కాను. ఏవైనా ఎఫ్ఐఆర్లుంటేనే మగాడు గిల్టీగా ఫీలవుతూ భార్య మీద ఇదివరకటి కంటే ప్రేమ కురిపిస్తాడు, అదే నటిస్తాడు. మీ పరధ్యానం, అలంకరణలో మార్పు అన్నీ గుర్తించలేదనుకోకండి. కానీ ఇది ఊ ఆ అంటే విడిపోయేంత తేలిక బంధం కాదు. పైగా మనకు పిల్లవాడున్నాడు కనుక నిజం పూర్తిగా తెలిసే వరకు సహించి ఊరుకున్నాను. ఇప్పుడింకా ఓహో, ఇప్పుడింకా సహించక ఏం చేద్దామని ఇంట్లోంచి వెళ్ళిపోతానంటావా? లోపల బెదురుతూనే తగ్గిపోవడం ఇష్టం లేక బింకంగా అడిగాడు. వెళ్ళిపోవాల్సింది నేను కాదు, మీరు. ఇది బ్యాంకు వాళ్ళు నాకిచ్చిన ఇల్లు. భాస్కర్ అదిరిపోయాడు. ప్రభావతి ఇంత తెగేసంటోంది. ఇంత దూరం ఆలోచించి అప్పుడే నిర్ణయం తీసుకుంటుందని ఊహించని అతను షాక్ అయ్యాడు. కాసేపు నోట మాట రాలేదు. తర్వాత మొహంలోకి నెత్తురు జిమ్మింది. అంటే నన్ను ఇంట్లోంచి పొమ్మనా?
కోపంతో గొంతొణికింది. ప్రభావతి సూటిగా అతని వంక చూసి అవునన్నట్లు తల ఆడించింది. భాస్కర్కి దాంతో పౌరుషం వచ్చేసింది. ఎంత పొగరు నీకు! ఉద్యోగం ఉందనా ఇంత మిడిసిపాటు? సంపాదిస్తున్నానని ఇంత అహంకారం? కట్టుకున్నవాణ్ణి ఇంట్లోంచి పొమ్మనే వరకు నీవు వచ్చాక నేనే అంత చవటని కాను. నిన్ను పట్టుకొని వేలాడే కర్మ నాకు లేదు. ఆడదానివి, నీకే అంత పొగరైతే నాకెంత ఉండాలి? ఓహో, పొగరులో కూడా ఆడదానికి తక్కువే ఉండాలన్నమాట హేళనగా అంది. నాలుగు డబ్బులు సంపాదిస్తున్నానని మిడిసి పడకు. మొగుడు లేకుండా ఉండటం ఏమిటో నాలుగు రోజులుంటే తెలుస్తుందిలే. నీ ఆడాళ్లు సంపాదన చూసుకొని ఎగిరి పడుతున్నారు. అందుకే ఆడదాన్ని ఇది వరకట్లో చదువు సంధ్య లేకుండా మూల కూర్చోపెట్టారు. అదే సరైంది. చచ్చినట్టు పడి ఉండేవారు కసిగా అన్నాడు. అవును, అదే మీ బాధ. ఆడదానికి ఆర్థిక స్వతంత్రం లేనన్నాళ్లు మీ మగాళ్ళేం చేసినా చెల్లింది. తన్నినా సరే నీవే గతా నాథా అని కాళ్లు వదిలేది కాదు. ఉంచుకున్నదాన్ని తీసుకొచ్చి కాళ్లు కడిగించినా సహించింది పాపం ఆనాటి ఆడది. ఇప్పుడు ఆడది సంపాదించాలి, కాని అలా పాతకాలం నాటి ఆడదాన్లా పడుండాలి అంటే ఎలా కుదురుతుంది భాస్కర్రావు గారు? హేళనగా అంది. భాస్కర్కి కోపం ముంచుకొచ్చినా అలా మాట్లాడుతున్న ప్రభావతిని ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, నీకు మొగుడు అక్కర్లేదంటే ఇంత చిన్న విషయానికి కాపురం వదులుకోవడానికి నీవు సిద్ధమైతే. ఇది చిన్న విషయమా? కట్టుకున్న పెళ్ళాం సంపాదించి ఇల్లు వాకిలి చూసుకొని పిల్లని కని వంశాన్ని వృద్ధి చేయడానికి సరసాలకి సరదాలకి మాత్రం ప్రియురాలు అన్నది చిన్న విషయంలా మీకెందుకు అనిపించిందేమో, కానీ ఇది పెద్ద అవమానం. నా వ్యక్తిత్వానికి అవమానం. ఈ ఇల్లు నాది, ఈ సంసారం నాది అని ఆడది చాకరీ చేస్తుంది. అలా లేనప్పుడు ఈ ఇంటి కోసం చాకరీ చేసి సంపాదించి మీ చేతిలో పోయడం ఎందుకు? ఆ డబ్బుతో గౌరవంగా ఆత్మాభిమానం నిలుపుకుంటూ వేరేగా బతకడం మంచిదన్న నిర్ణయానికొచ్చాను. భాస్కర్ బిత్తరపోయాడు. ఈ వ్యవహారం ఇంత దూరం వెళుతుందని ఊహించని అతను నిరత్రుడయ్యాడు. ఇల్లు, సంసారం, భార్యని వదిలేసి హఠాత్తుగా ఎక్కడికి వెళ్ళాలి? అందరికీ తెలిస్తే పరువేం కాను? బంధువుల ముందు తలలా ఎత్తుకోవటం? రేపు ఆఫీసులో అందరికీ తెలిస్తే ఎంత చులకనా? అరక్షణంలో లక్ష ఆలోచనలు చుట్టుముట్టాయి. కలవరపడిపోయాడు. తగ్గిపోయినట్లు కనిపించడానికి అవమానం అనిపించింది. సరే, ఆడదానివి, నీకంత నిబ్బరమైతే నాకే. రేపే రాహుల్ని తీసుకుని వెళ్ళిపోతాను. ఈ ఇల్లు నీవు కట్టుకుని ఊరేగు ఉక్రోషంగా అన్నాడు. వాడి ఒంటి మీద చెయ్యి వేశారంటే మర్యాద దక్కదు. కట్టుకున్న భార్య, కన్న కొడుకు ఉండగా మరో ఆడదానితో తిరిగే మీరు రేపు వాడిని సరిగా చూస్తారని నాకేం నమ్మకం లేదు. వాడు నా దగ్గరే ఉంటాడు. కావాలంటే కోర్టుకెక్కండి. బలవంతంగా తీసుకెళ్లాలని ప్రయత్నిస్తే నలుగురిని పిలిచి మీ సంగతంతా చెప్తాను. పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
నిష్కర్షగా అంది. మీ దారిని మీరు వెళ్ళి ఆ రంజనతో ఊరేగండి. ఆ నిర్లక్ష్యాన్ని భరించలేక కోపంగా చెయ్యెత్తాడు. ప్రభావతి తీక్షణంగా చూసి చెయ్యి విసిరేసింది. జాగ్రత్త, ఒంటి మీద చెయ్యి పడితే ఊరుకోను. మర్యాద దక్కించుకోండి. చూస్తా వాడిని ఎలా అయ్యవో చూస్తాను. తండ్రిగా నా హక్కు ఏ కోర్టు కాదంటుందో చూస్తాను. నీ అంతు చూస్తాను. నీ పొగరణిచి నా కాళ్ల మీద పడేసుకోకపోతే నా పేరు భాస్కరే కాదు. నీ గతి కుక్కకి కూడా పడకుండా చూసుకో. మొగుణ్ణి కాదన్నందుకు గుణపాఠం నేర్పుతాను. ఆ రంజనని పెళ్లాడి నీ రోగం కుదురుస్తాను. చిందులు తొక్కుతూ సూట్ కేసు లాగి గబగబా బట్టలు కుక్కాడు. అప్పటికీ ప్రభావతి బెదరకపోవటం చూసి కళ్ళు తాగిన కోతై పెట్టె ధడాలున మూసి, రేపు పొద్దున్నొచ్చి ఈ సామానంతా పట్టుకుపోతాను, చచ్చినా ఇంట్లో ఉండను అన్నాడు. ఏ సామాను పట్టుకెడతారు? ఈ ఇంట్లో గిన్నెలు బొన్నెలు మంచాలవి మా వాళ్ళిచ్చినవి. టీవీ ఫ్రిడ్జ్ వగైరా అన్నీ నా జీతంతో కొన్నవి. బట్టలు తప్ప మీవేం లేవిక్కడ. తన జీతంతో ఇంటి ఖర్చు, ప్రభావతి జీతంతో ఇంటి సామాన్లు కొన్నారు. అది ఎంత తెలివిగా తన అవసరానికి తిప్పుకుంది. తనత్త వెధవ అయిపోయాడు. సరే చూస్తా, కోర్టులోనే తేల్చుకుందాం. విసవిస వెళ్ళిపోయాడు. రాత్రి పది గంటల వేళ సామానుతో వచ్చిన భాస్కర్ని చూసి రంజన తెల్లబోయింది. రంజన భాస్కర్ ఆఫీసులో పనిచేస్తూ ఓ ఇంట్లో గ్యారేజ్ మీద ఉన్న రూంలో అద్దెకుంటోంది. ఆ రూంకి బయట నుంచి ఇంటి వాళ్ల ప్రమేయం లేకుండా వచ్చిపోయే వీలుంది. ఇదేమిటి ఇంత రాత్రి? ఈ సామానేమిటి? ఆశ్చర్యపోయింది. ముందు లోపలికి రాని చెబుతాను. భాస్కర్ సామాను లోపల పెట్టి అంతా చెప్పుకొచ్చాడు. రంజన మొహం నల్లబడింది. ఆ కోతుమూతి వెంకట్రావే రాసుంటాడు. వెధవ, నేను వాడితో సరిగా మాట్లాడనని కోపం. ఇప్పుడేం చేద్దాం? అందరికీ తెలిస్తే ఆఫీసులో ఎలా మొహం ఎత్తుకోవడం? గాబరాగా అంది. ఈ వ్యవహారం ఇంత దూరం వెళుతుందనుకోలేదు. మనం కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. ప్రభావతి ఇంత సీరియస్గా దీన్ని తీసుకుంటుంది అనుకోలేదు. నీవిక్కడుంటే ఏం చెప్పాలి అందరికీ? ఇంటి ఓనర్ ముసలావిడ అసలే లక్ష ప్రశ్నలు వేస్తుంది. నిన్ను రెండు మూడు సార్లు చూసి ఎవరమ్మా అతను వచ్చిపోతూ ఉంటాడు అని ఆరాలు తీసింది. కజిన్ బ్రదర్ ఆఫీస్ పని మీద వచ్చిపోతుంటాడని సర్ది చెప్పాను. రంజన మాటల్లో అతనిక్కడ ఉంటే వచ్చే ఇబ్బందికి తానే సిద్ధంగా లేదన్నది ధ్వనించింది. భాస్కర్ ఉక్రోషంగా చూశాడు. అయితే నీవు పొమ్మంటావా? నీ పరువే నీకు ముఖ్యమా? ఇన్నాళ్ళు ఈ పరువు గుర్తురాలేదా? ఈ గొడవంతా నీ వల్లేగా? తప్పంతా నాదన్నట్లుగా మాట్లాడుతున్నావు. అది కాదు భాస్కర్, ఒంటరి ఆడపిల్ల గదిలో మగాడుంటే లోకం ఏమనదా? తడబడింది. కజిన్ బ్రదర్ అన్నావుగా, ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు, ఇల్లు దొరికే వరకు ఉంటాడని చెప్పు. ఈలోగా ఏదన్నా ఏర్పాటు చేసుకుంటాను.
అతనికప్పటికీ మనసులో ఏదో మూల ఆశ. ఓ వారం రోజులు ఊరుకుంటే ప్రభావతి కోపం తగ్గి ఒంటరిగా ఉంటే ఇబ్బంది తెలిసి దారికొస్తుంది అని. ఏదో తనెళ్ళి కాస్త సారీ చెప్పి ప్రసన్నురాలను చేసుకోవచ్చన్న నమ్మకం ఉంది. ఆ రోజు ఇద్దరు గదిలో ఒంటరిగా ఉన్నా రాత్రంతా గడిపే అవకాశం వచ్చినా ప్రతిసారి దొంగచాటుగా కలుసుకోవడానికి ఆరాటపడి అవకాశం దొరకగానే మళ్లీ అలాంటి అవకాశం రాదన్నట్టు ఒకరి పొందులో ఒకరు మైమరిచేవారు. ఆ రాత్రి అలాంటి ఛాన్స్ వచ్చినా ఒకే మంచం మీద దేహాలు దగ్గరగా ఉన్నా ఏ స్పందన లేకుండా ఎవరి పాటికి వారు ఆలోచనలో ఉండిపోయారు. దూరపు కొండల నునుపు, అందని ద్రాక్ష పులుపు అన్న సామెతలు తెలిసినవే. కాని అందని ద్రాక్ష తీపి. ఆ తీపి నాలుగు రోజులకే మొహం మొత్తేస్తుందని పది రోజులవగానే అనుభవంలోకి వచ్చేసింది. అందనంత వరకు ఊరించి ఎలాగైనా అందుకోవాలన్న ఆరాటాన్ని పెంచి అందుకోవడానికి దొంగదారులు వెతికే మనసుకి కావాల్సింది అందగానే ఏ థ్రిల్లు అనిపించదు. అప్పుడప్పుడు ఆరాటంగా దొరికే రుచి అడగకుండానే కళ్ళెదుట ఉండేసరికి తినబుద్ధి కాదు అన్నది ఇద్దరికీ ప్రత్యక్ష అనుభవంలోకి వచ్చేసింది. ఇద్దరి మనసులు సరిగా లేవు. చూసిన వాళ్ళేమంటారో, ఏం జవాబు చెప్పుకోవాలన్న బిడియం రంజనకి. ముందు ముందు ఏం జరుగుతుంది? ప్రభావతి నిజంగానే నిర్ణయించుకుంటే బంధువుల ముందు తనేం చెప్పాలి? ఆఫీసులో పరువు ఏమవుతుంది అని భాస్కర్కి. భాస్కర్ ఎందుకైనా మంచిదని నాలుగు రోజులు సెలవు పెట్టాడు. ఛ, ఆఫీసులో అంతా నా వంకే చూస్తున్నట్టు గిల్టీగా ఫీల్ అవుతున్నాను. ఇవాళ తెలియకపోవచ్చు, నాలుగు రోజులు పోయాక నీవిక్కడున్నావని తెలిస్తే నా మొహం ఎలా చూపించాలందరికీ? రంజన చిరాగ్గా అంది. వెధవలు, అయినా నువ్వు ఆఫీస్కి రాకపోతే నన్ను అడుగుతారేమిటి? నీకు తెలియకుండా ఉంటుందా అన్నాడా టైపిస్టు వంకర నవ్వు నవ్వి. ఇంటి ఓనర్ ముసలావిడ ఎలా చూసిందో. ఎవరమ్మాయి అతను అంటూ ఆరా తీసింది ఇప్పుడే. ఎంత కజినైనా అలా ఓ గదిలో ఇద్దరు ఉంటే చూసిన వాళ్ళేమనుకుంటారు? ఇల్లు వేగరం చూసుకోమనతన్ని అంది విసుగ్గా. రంజన విసుగు చూసి అసలే చిరాగ్గా ఉన్న భాస్కర్కి కోపం వచ్చేసింది. అంతేలే, కాళ్ల దగ్గరికొచ్చిన మగాడే చూస్తే ఆడదానికి అలుసే. నీకోసమే ఇదంతా జరిగింది. ఇండైరెక్ట్గా పొమ్మని చెప్తున్నా. ఏదన్నా రూమ్ చూసుకుపోతాలే, లేదంటే హోటల్కి పోతా. నిన్ను నమ్ముకొని నా పెళ్ళాం బిడ్డలను దూరమై వచ్చినందుకు బాగానే ట్రీట్ చేస్తున్నా. ఇన్నాళ్ళు నన్ను వెర్రివధవన చేసి సినిమాలకి, షికార్లకి, హోటల్కి ఖర్చు పెట్టించి నీ చుట్టూ తిప్పుకున్నావు. నాలుగు రోజులకే నీకు బరువైపోయాను. రోజు ఆఫీస్ నుంచి వస్తూనే దుముదుములాడుతూ రంజన అంటున్న మాటలు వినగానే భాస్కర్కి చర్రున కోపం వచ్చేసింది. నాకిష్టం లేదన్నానా? అందరూ ఎలా మాట్లాడుతున్నారో చెప్పానంతే, సర్దుకుంటూ అంది రంజన.
రంజన, నా బట్టలన్నీ అలానే ఉన్నాయి, ఉతికించలేదా? వచ్చిన నాలుగో రోజు అన్నాడు. ఉతికించడానికి నాకేం పని మనుషులు లేరు. నీ బట్టలు నేను ఉతకడమేమిటి? నీ ఉతుక్కోవాలి గాని నీ పెళ్ళాన్ని అనుకున్నావా? వారం రోజులకే రంజన జవాబు. అబ్బా, పొద్దుట ఇదే వంట, రాత్రి కూడా ఇదేనా? రాత్రికి కాస్త కూరైనా వేరే వండకూడదా? రెండు పూటలా వండడానికి నాకేం ఓపిక లేదు బాబు. చచ్చి చెడి ఆఫీస్ నుంచి వచ్చి మళ్ళీ ఎవరొండుతారు? నేనెప్పుడు రెండు పూటలకి ఒకేసారి వండుకుంటాను. నిర్లక్ష్యపు జవాబు. వేడివేడిగా ఏ పూటకా పూట వండిపెట్టే ప్రభావతి ఉద్యోగం చేసేది మరి. చాకరీతో అలసిపోయినా తను తినడని రెండు పూటలా ఉండేది. ఎప్పటికప్పుడు బట్టలు ఉతికించి ఇస్త్రీ చేయించేది. బనీను కనబడకుండా పోయినా అరిచేవాడు. ఇప్పుడు రంజనని ఏదన్నా ఆఖరికి ఇంకో కప్పు కాఫీ అడగాలన్నా భయమే. ఇంట్లోనే ఉంటున్నావు, అలా బజారుకెళ్ళి కూరలోనా తేవచ్చుగా? విసుగు భాస్కర్ మీద చూపించింది రంజన. బ్యాంకు నుంచి వస్తూ ప్రభావతి కూరలు తెచ్చుకునేది. అలవాటు లేదన్న భాస్కర్ని చురచురా చూసింది రంజన. ఆఫీస్కొచ్చేటప్పుడు ఫెలఫెల్లాడే గంజి ఇస్త్రీ చీరతో, ఫుల్ మేకప్తో, బాబ్డ్ హెయిర్తో వచ్చే రంజన ఇంట్లో ఉన్నంతసేపు పాత నలిగిన నైట్ గౌన్తో ఉంటుంది. అది రెండు మూడు రోజులకు గాని ఉతుక్కోదు. ఇంటికి రాగానే జుట్టుకు నూనెలు పట్టించేస్తుంది. ముఖానికి క్రీములు పట్టించుకుని బద్ధకంగా పక్క మీద పుస్తకం చదువుతూ దొర్లుతుండే రంజనను చూసి రియాలిటీ ఎంత చేదు అనిపించింది భాస్కర్కి. మేకప్పులు లేకపోయినా, పెద్ద అందం లేకపోయినా నీటిగా ఒళ్ళు, బట్టలు, ఇల్లు ఉంచుకునే ప్రభావతితో పోల్చుకోకుండా ఉండలేకపోయాడు. అసలు రంగులు కలిసి ఉంటే గాని బయటపడవు. ఈ అందం కోసమా అంత రిస్క్ తీసుకుని వెంటబడి కాపురానికి చేటు తెచ్చుకున్నాడు తను? పదిహేను రోజులకే ఒకరంటే ఒకరికి మొహం మొత్తేసింది. ఏంటలా అరుస్తున్నావు? నీ కట్టుకున్న పెళ్ళాన్ని అనుకుంటున్నావా? నీకు మూడు పూటల వేడిగా వండి వార్చటానికి నేను నీ పెళ్ళాన్ని కాదు. పెట్టిందేదో తిను, లేదంటే వండుకో తెగేసి అంది రంజన ఓ రోజు భాస్కర్ చల్లారిన భోజనం తినలేను అంటే. నీ పెళ్ళాం వెళ్ళి ఆఫీసులో చాటింపు వేసి వచ్చిందనుకుంటాను. ఆ సుశీల ఏముందో తెలుసా? తోటి ఆడదాని సంసారం కోల్చడం సంస్కారం అనిపించుకోదు. నీకు కావాలంటే పెళ్ళైన మగాడు తప్ప మరొకడు దొరకడా అని మొహం మీద ఉమ్మేసినట్లంటే తల దించుకున్నాను అంది ఓ రోజు. మామగారు అల్టిమేటం ఇచ్చేసింది, ఇల్లు ఖాళీ చెయ్యమని. ఇది సంసారుల కంప, కజిన్ అట కజిను, మంచి పేరే పెట్టావు. మీరు కళ్ళు మూసుకుంటే లోకం మూసుకోవద్దు. మాకంతా తెలిసిందే అమ్మాయి, ఈ ఫస్ట్కి ఇల్లు ఖాళీ చెయ్యు అంది. ఏడుపు మొహంతో అంది రంజన ఇంకో రోజు. ప్రభావతి ఫ్రెండ్ సుశీల ఆఫీస్లో ఇంటావిడితో చెప్పిందనగానే ఇద్దరికిద్దరూ చెదిరిపోయారు. సెలవై వెళ్లిన భాస్కర్ని రూముకు పిలిచి చీవాట్లు పెట్టాడు తిరస్కారంగా చూస్తూ బాసు. రంజనని ఏహ్యంగా చూశాడు. నాయనా, బుద్ధి గడ్డి తిని నీ ప్రేమ కబుర్లకు లొంగి ఎఫ్ఐఆర్ నడిపాను. నన్ను వదిలిపెట్టింకా. నీ వల్ల అందరి ముందు దోషిలా నిలబడ్డాను.
Please go away from here. Ranjana ఆఫీసులో జరిగిన అవమానంతో రెచ్చిపోయి నిష్కర్షగా అనేసింది. ఛఛ, ఏదో పైమెరుగులకు మోసపోయి మోజుపడ్డాను. మేడిపండువని తెలియక కట్టుకున్న ఇల్లాల్ని దగా చేసినందుకు బాగానే బుద్ధి చెప్పావు. ఏ విషయంలోనూ ప్రభావతి కాలి గోటికి కూడా సరిపోవు నువ్వు. భాస్కర్ అంతకంటే గట్టిగా అరిచాడు. మరింకే వెళ్ళు నీ పతివ్రత పెళ్ళాం దగ్గరికి. ప్రతి మగాడు నీలాగే నాలుగు రోజులు మోజు తీరిపోయాక పెళ్ళాం పతివ్రతలా కనబడి పశ్చాత్తాపం వచ్చేస్తుంది. మీలాంటి పెళ్ళైన వాళ్ల మాటలు నమ్మడం మా బుద్ధి తక్కువ. ఇంకా నీతో మాటలేమిటి? Get out now. Ranjana తిరస్కారంగా చూస్తూ అంది. పోక నీ కొంప పట్టుకుని ఇంకా వేలాడతాననుకున్నావా? గబగబా బట్టలన్నీ సూట్ కేసులో కూరేశాడు. అరెరే, అదేంటి అప్పుడే మోజు తీరిపోయిందా ఏమిటి? వెనక్కొచ్చేశారు? అయ్యో, కనీసం ఒక నెలన్నా కాలేదే. ఇరవై రోజులకే ప్రేమంతా చిల్లు బాల్చీలో నీళ్ళలా కారిపోయిందా? తలుపు తీసిన ప్రభావతి హేళనగా అంది గుమ్మంలోనే నిలబడి. ప్రభా, ఫర్ గాడ్ సేక్, చచ్చిన పాముని ఇంకా చంపకు. బుద్ధొచ్చింది. దూరపు కొండల సామెత అర్థమైంది. ఏదో పైమరుగులకి మోసపోయి చలించి తప్పు చేశాను, ఒప్పుకుంటున్నాను, సారీ. క్షమాపణ చెబితేగాని ప్రభావతి లోపలికి రానీదన్నది అర్థమై అప్పటికే సగం చచ్చి ఆత్మాభిమానం చంపుకొనొచ్చిన భాస్కర్ తెగేదాకా ఇంకా లాగితే నష్టం తనకే అన్నది గ్రహించి రాజీ ధోరణిలో సారీ చెప్పాడు. ప్రభా, ముందు లోపలికి రాని, మనం మాట్లాడుకుందాం. సారీ చెప్పాగా. ప్రభావతి అతని వంక సూటిగా చూసింది. ఒక్క మాటకి జవాబు చెప్పండి. ఇదే పని నేను చేసి ఓ నెల రోజులు ఇలా నా ఇష్టం వచ్చిన వాడితో ఉండి సారీ తప్పు చేశాను అంటే మీరేం జవాబు చెప్తారు? భాస్కర్ తలదించుకున్నాడు. చెప్పరు, జవాబు చెప్పరు, చెప్పలేరు. ఎందుకంటే అలా గీత దాటిన ఆడదాన్ని క్షమించే ప్రశ్న మీకుండదు. ఎందుకంటే అలా జరగదు. జరిగినా మీరు వెనక్కి తగ్గరు. తగ్గిపోవడానికి, అలాంటి భార్యని వెనక్కి తీసుకోవటానికి మీ పురుషాహంకారం అడ్డొస్తుంది. అలా తప్పు చేసిన ఆడదానికి వెనక్కి రావడం అన్న ప్రశ్న ఉండదు. భాస్కర్ దోషిలా తలదించుకొని అన్నాడు. ప్రభా, నీవు చెప్పిందంతా నిజమే. అందుకే స్త్రీని క్షమయా ధరిత్రి అన్నారు. మగాళ్ళు ఏ తప్పు చేసినా కన్న తల్లిలా క్షమించి ఔదార్యం చూపిస్తుంది. ఆ గుణం మాకు లేదు. అవును, యుగ యుగాలుగా సహనశీలులు, క్షమయా ధరిత్రులు లాంటి బిరుదులిచ్చి సీతలు అనసూయలతో అడుగడుగునా పోలుస్తూ మగాడేం చేసినా ఆడది క్షమించడాలు, పాఠాలు, నీతిబోధలు చేసి చేస్తూ మగవాళ్లకి ధైర్యం కలిగించారు. పెళ్ళాం ఏం చేస్తుంది? నాలుగు రోజులు ఏడుస్తుంది. మహా అయితే పుట్టింటికి పోతుంది. మొగుణ్ణి సంసారాన్ని వదులుకోదు. ఎన్ని వెధవ పనులు చేసినా క్షమించు అనగానే కరిగిపోయి మొగుణ్ణి కౌగిల్లోకి తీసుకుంటుందన్న ధైర్యం ఉండబట్టే మీ మగాళ్ళు ఇలా ఆడుతున్నారు.
కాని ఆ రోజులు పోయాయి. ఈనాటి ఆడది భర్త లేకపోయినా, కాపురం లేకపోయినా స్వశక్తితో తన కాళ్ల మీద నిలబడగలదు, పిల్లల్ని పెంచుకోగలదు. లోకంలో ఒంటరిగా బతికే స్థైర్యం ఆమెకి ఆర్థిక స్వతంత్రం ఇచ్చింది అన్నది మరవకండి. నాకిప్పుడు మీ అవసరం లేదు. బాబుని పెంచుకోగలను. మొగుడు లేకపోయినా నాకేం దిగుల్లేదు. చూడండి, మగాడికి ఆడది ఇంటి చాకరీ చెయ్యాలి. బయట ఉద్యోగాలు చేసి సంపాదించి తెచ్చి చేతిలో పోయాలి. ఇంట్లో కమ్మగా వేడిగా వండి పెట్టాలి. ఇంటా బయట చచ్చి చెడి చాకరీ చేసి అలసిపోయినా భర్తగారు ఇంటికొచ్చేసరికి తెల్లచీర మల్లెపూలతో ముస్తాబై కంటికి ఆనందం కలిగించాలి. శయనేషు రంభ అవ్వాలి. బావుంది. మరి ఆడదానికి భర్త అలానే ఉండాలనిపించదా? ప్రియురాలనేసరికి రెండుసార్లు గడ్డాలు గీస్తారు. స్నానాలు, పళ్ళు తోముకోవడాలు, సెంట్లు పూసుకోవడాలు ఇవన్నీ చేసే మొగుడు పెళ్ళాం అనేసరికి జిడ్డు మొహం, చెవటకంపు, నోరు కంపు, కుళ్ళు లుంగీతో పక్క మీదకొచ్చేస్తారు. చూడండి, ఏ ఆడది రోజంతా సింగారించుకొని కూర్చోలేదు. అందులో ఈ ఉరుకుల పరుగుల జీవితంలో అస్సలు కుదరదు. అంత మాత్రానికి ఇల్లాళ్ళు హిడింబిలా, ప్రియురాలు ఊర్వశిల్లా కనబడతారా? ఆ ఆకర్షణకి లొంగిపోయి పరాయి ఆడదాని వెంటపడే మీ మగ మనస్తత్వం ఈ తరం ఆడది సహించదు. ప్రభా, ఇల్లు, భార్య, సంసారం, పిల్లలు అన్న పదాలకి అర్థం బాగా అర్థమైంది. ఇంట్లో భార్య ఎంత బాగా దోశలు చేసినా హోటల్ దోశ రుచి రాదన్నట్లు అప్పుడప్పుడు హోటల్కి వెళ్ళి కక్కుర్తి పడతారు. ఇది అంతే, పొరుగింటి పుల్లకూర రుచి. అవును, హోటల్కి వెళ్ళి దోశ తినడం లాంటిదే ఇదిను. కాస్త రొటీన్ నుంచి పెళ్ళాం విసుగనిపించినప్పుడు నాలుగు రోజులు థ్రిల్లు కావాలి మీకు. మంచిదే, మేము అలాంటి మనుషులమే. మాకు జిహ్వ చాపల్యం ఉండదా? హోటల్కి వెళ్ళి దోశ తినాలి అనిపించదా? ప్రభావతి హేళనగా అంది. భాస్కర్ నిస్సహాయంగా చూశాడు. ప్రభా, నేనింకేం చెప్పను. తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను. క్షమాపణ కోరాను. డాడీ, బయట నుంచి ఆడుకొని వచ్చాడు రాహుల్. సంబరంగా తండ్రిని చూసి అరిచి చంకెక్కాడు. ఆ క్షణంలో తనని కాపాడే ఆపద్బాంధవుడిలా కనిపించాడు భాస్కర్కి. కొడుకుని ఎత్తుకుని ముద్దులు పెట్టుకున్నాడు. కొడుకు కోసమైనా ప్రభావతి క్షమించకపోదాన్న ధైర్యం వచ్చింది. ఎక్కడికెళ్ళావు డాడీ? మమ్మీ ఊరికెళ్ళావని చెప్పింది. ఇన్నాళ్ళు ఎందుకెళ్ళిపోయావు? పో, నీతో కట్టు. రాహుల్ ముద్దులు గురిశాడు. ఏం చేయను రాహుల్, మీ మమ్మీ ఇంట్లోంచి పొమ్మంది. సారీ చెప్పినా రానీయడం లేదు చూడు. కొడుకే రక్షించే దారి అన్నట్టుగా అన్నాడు. అవునా మమ్మీ? పోనీలే పాపం, సారీ చెప్పారుగా, ఇంకెప్పుడు వెళ్ళర్లే. రాని మమ్మీ.
మీకు కొడుకు ఉండబట్టి బతికిపోయారు. పిల్లాడికి తండ్రి ప్రేమ, ఆదరణ కూడా కావాలి. వాడు తండ్రి లేడని బాధపడకూడదు. వాడికి తండ్రి ప్రేమ కరువు చేసే అధికారం నాకు లేదు. వాని కన్న పాపానికి మీ పాపం భరించాలి. రేపు వాడు పెద్దయి నన్ను దోషిలా చూడకూడదని లోపలికి రాణిస్తున్నాను. బెదిరింపు అనుకోకుండా ముందే ఒక విషయం స్పష్టం చేస్తున్నాను. ఈ ఇంట్లో ఈ రోజు నుంచి మీ స్థానం నా భర్తగా కాదు, రాహుల్ తండ్రిగా మాత్రమే అన్నది మీరు అంగీకరిస్తే లోపలికి రండి. కుక్కముట్టిన కూడు నేను తినను. ప్రభావతి ఖచ్చితంగా అని గుమ్మంలోంచి తొలగి లోపలికెళ్ళింది. ఆ మాత్రం చాలు అన్నట్లు భాస్కర్ గబగబా లోపలికి అడుగుపెట్టాడు. ప్రభావతి కోపం ఎన్నాళ్ళుంటుంది? నాలుగు రోజులు పోతే సర్దుకుంటుంది అన్నది అతని నమ్మకం, ధైర్యం. కాని ప్రభావతి ఈనాటి స్త్రీ, చదువు, ఆర్థిక స్వతంత్రం, వ్యక్తిత్వం ఉన్న స్త్రీ అన్నది భాస్కర్కి తరువాత తర్వాత అర్థం కావచ్చు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా.